Hi friends, welcome to Arun agriculture channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసిందంటే మన పొలంలో ఎప్పుడు ఒక స్ప్రేయింగ్ అయితే చేస్తాం అనమాట. ఆ స్ప్రేయింగ్ ఏం చేస్తున్నానని చెప్పేసి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. బ్లాక్ త్రిప్స్కి తర్వాత ఒక రెడ్ మైట్స్ అంటే కొసలు ఎర్రగా మాడుతుంటాయి కదా మనకు, అవి మన ఎర్రనల్లి వల్ల ఇలా అవుతూ ఉంటాయి కాబట్టి ఆ రెండింటికి కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఈ స్ప్రేయింగ్ వచ్చేసి ఒక 2 రోజుల క్రితమే నేను దీన్ని స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాకపోతే అప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. ఇప్పుడు మీకు దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తా ఉన్నాను. ఒక 2 రోజుల క్రితమే ఈ మందులైతే నేను స్ప్రేయింగ్ చేయడం అయితే జరిగింది. మన పొలం వచ్చేసి ఓవరాల్గా ఇలా ఉంది. సెకండ్ స్టెప్ అనేది గ్రోత్ వచ్చింది. వచ్చి ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ మనకు సెకండ్ స్టెప్ కాయలుగా కూడా సెట్ అయినాయి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, కాయలు కూడా అవుతా ఉన్నాయి. సెకండ్ స్టెప్ కూడా ఈ విధంగా ఉంది. కాకపోతే కొంచెం మా సైడ్ వచ్చేసి ఈ వైరస్ సమస్య ఒకటి, తర్వాత త్రిప్స్ అంటే మనకు బ్లాక్ త్రిప్స్ సమస్య, ఈ రెడ్ మైట్ సమస్య చాలా అంటే చాలా విపరీతంగా ఉంది ఫ్రెండ్స్. మా సైడు చాలా ఎక్కువ శాతం ఇదే ప్రాబ్లం ఉంది అనమాట. మనకి కటింగ్ చేసిన తర్వాత కూడా గ్రోత్ కోసం స్ప్రే చేస్తే వైరస్లు అనేవి విపరీతంగా రావడం అయితే జరుగుతూ ఉంది మా సైడు. ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలిసి అయితే ఒక 70 to 80% మా సైడ్ తోటలు అయితే డ్యామేజ్ అయినట్లే అనమాట. 1-2 కటింగ్లు చేశారు తప్ప తర్వాత ఇంకొచ్చే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు. చాలా చోట్ల ఇదే పరిస్థితి ఉంది. చాలామంది రైతులు కూడా ఈ ఎర్రనల్లి త్రిప్స్ వల్ల చాలా వరకు ఇబ్బందులు అయితే పడతా ఉన్నారు. సెకండ్ స్టెప్ గ్రోత్ అంత రావట్లేదని చెప్పి కూడా చాలామంది అయితే చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా మీకు నెక్స్ట్ వీడియోలోన ఒక ఎర్రనల్లికి సంబంధించి దాంతోపాటు గ్రోత్, ఫ్లవరింగ్కి, కాప్ సెట్టింగ్ సంబంధించి ఒక బెస్ట్ మంది అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. దాన్ని వచ్చేసి మనం ఏంటంటే మనమైతే స్ప్రేయింగ్ చేయట్లేదు, ఎందుకంటే నేను కటింగ్ చేయాలి అనుకుంటా ఉన్నాను. ఈ కటింగ్ చేసిన తప్ప ఈ కాయలు ఎరిచిన తర్వాత స్ప్రేయింగ్ చేద్దామని చెప్పేసి నేనైతే స్ప్రేయింగ్ అయితే చేయట్లేదు. ఆ మందు మనకు రైతులు ఉంటారు కదా, రైతులకు ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి వాళ్ళకి శాంపిల్స్ అయితే ఇచ్చేసాను అనమాట. వాళ్ళు స్ప్రేయింగ్ అయితే చేశారు. ఆ రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు దాని గురించి తెలియజేస్తాను. అది ఎర్రనల్లికి దాంతోపాటు గ్రోత్, ఫ్లవరింగ్ బాగా రావడానికి కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుందని చెప్పేసి చెప్పారు. కాకపోతే మనం వాటిని శాంపిల్స్ ఇచ్చాము, రిజల్ట్ వచ్చిన తర్వాతే మీకు తెలియజేస్తాను కాబట్టి ఎప్పుడైనా సరే. కాబట్టి ఇప్పుడు నేనే స్ప్రే చేసి చూపిద్దును. కాకపోతే మనకు ఇప్పుడు స్ప్రే చేయడానికి కుదరట్లేదు, ఈ కాయలు ఏరియాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను కాబట్టి నేను ఆ మందు అయితే స్ప్రే చేయట్లేదు. తర్వాత రైతులతో వాళ్ళకి ఇచ్చాను, స్ప్రేయింగ్ చేపిస్తున్నాను. మాకు పక్క పొలాల వాళ్ళు కూడా ఇచ్చాను, ఆ స్ప్రేయింగ్ చేపిస్తాను. చేపించిన తర్వాత రిజల్ట్ వస్తే కనుక ఖచ్చితంగా మీకు దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఎందుకంటే ఎర్రనల్లి సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో. మనకు ఎర్రనల్లి సమస్య చాలా వేధిస్తూ ఉంది కాబట్టి, అదేవిధంగా మనకు గ్రోత్ కూడా రావట్లేదు, ఫ్లవరింగ్ రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా దాని గురించి నెక్స్ట్ వీడియోలో ఆ మందు గురించి పూర్తి డీటెయిల్స్ తెలియజేస్తాను. అది మీకు వర్తబుల్, రైతుకు ఉపయోగపడుతుందని చెప్పేసి అనుకుంటే మాత్రమే తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మధ్య గ్యాప్లో కూడా ఒక బ్లాక్ ట్రే సంబంధించి ఒక షాంపుల్ అయితే మనకు పంపించడం జరిగింది. దాన్ని కూడా స్ప్రే చేశాను. దానివల్ల ఎలాంటి ప్రయోజనం అయితే లేదు, ఎలాంటి రిజల్ట్స్ లేదు కాబట్టి దాని గురించి మీకు తెలియజేయలేదు. కాబట్టి మనకి ఏదైనా సరే రైతుకు ఉపయోగపడేది ఉంటే మాత్రం ఖచ్చితంగా దాని గురించి తెలియజేస్తాను అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ప్రధానంగా ఇప్పుడు మనకు ఈ పండాకు తెగుల సమస్య కూడా చాలా విపరీతంగా ఉంది. మనకు పండాకు తెగుల సమస్య దాని గురించి ఒక వీడియో కూడా తీసి పెట్టాను. మీకు కావాలనుకుంటే పండాకు తెగుల సమస్యకి అయితే కనుక ఆ వీడియో చూడండి, మీకు కంప్లీట్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు మనకు చలి ఉధృతి కూడా చాలా విపరీతంగా ఉంది కాబట్టి మనకు తెగుల సమస్యలు అనేవి చాలా విపరీతంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి మనకు. అంటే ఈ బూడిద తెగులు కానీ కాయమచ్చలు కానీ విపరీతంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు వాటిని కూడా ఖచ్చితంగా తెగుళ్ళ మందులు ఎక్కువ శాతం స్ప్రే చేసుకుంటూ ఉండండి. ఒక స్ప్రేయింగ్లో చేశారంటే నెక్స్ట్ ఒక స్ప్రేయింగ్ తప్పించి మళ్ళీ మూడో స్ప్రేయింగ్లో ఖచ్చితంగా తెగుళ్ళ మందు యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోండి. అప్పుడైతేనే మనకి కాయలు అనేవి డ్యామేజ్ కానున్నట్టుగా తోట అనేది మనకు బూడిద తెగులు కానీ కొమ్మకుళ్ళు కానీ ఇలాంటివి రాకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫార్ములేషన్లోనే పోండి. అప్పుడైతే మనకు మంచి దిగుబడులు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మార్కెట్ రేట్ అయితే రోజు రోజుకి దిగజారుతూనే ఉంది. కాకపోతే ఎక్స్పోర్ట్ అనేది మనకు బంద్ అయింది కాబట్టి ఆ ఎక్స్పోర్ట్ వస్తే కనుక మంచి రేటే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కాకపోతే తేజాలకు మాత్రం మంచి డిమాండ్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనకు తేజాలకు బెస్ట్ బాగా ఉంది. కాబట్టి తేజాలకు మంచి రేట్లు ఉన్నాయి. కానీ లావులు ఈ డీడీ రకాలు కానీ 2043 రకం కూడా ఈ సంవత్సరం దారుణంగా రేట్లు అయితే దిగజారుతూ ఉన్నాయి. బట్ ఏమవుతుందో మనం మార్కెట్ని అయితే మనం ఏం చేయలేం. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము దిగుబడి అయితే మంచిగా తీసుకునే ప్రయత్నం చేయాలి, తర్వాత మార్కెట్ విషయం అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి కొంచెం ఎక్కువ శాతం ఎక్కువ పెట్టుబడులకైతే వెళ్ళకండి. కొంచెం తక్కువ పెట్టుబడులోని తక్కువ చిన్న మందుల్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు ఇప్పటి నుంచి మీకు చెప్తానే ఉంటాను. కాబట్టి అవే స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎక్కువ శాతం పెద్ద మందులకి జోలికైతే వెళ్ళండి. ఒకసారి పెద్ద మందు వేసారంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 4-5 స్ప్రేయింగ్లు చిన్న మందులే స్ప్రే చేసుకోండి. చిన్న మందులే స్ప్రే చేసుకుంటూ పోతే కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. దాంట్లో బెస్ట్ మాత్రం స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువ శాతం పెద్ద మందుల జోలికి వెళ్ళి ఎక్కువ పెట్టుబడులు ఇప్పటి నుంచి పెట్టుకోకండి. కాబట్టి రైతుల విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కొంచెం ఎక్స్పనస్లు, గ్రాసియాలు, సిమోడిస్లు ఇలాంటివి కొంచెం స్ప్రేయింగ్ చేసుకోవడం ఇప్పటి నుంచి కొంచెం తగ్గించాలి ఖచ్చితంగా మనం. ఎందుకంటే చాలామంది రైతులు ఎక్స్పనస్లు, సిమోడిస్లు, గ్రాసియాలు వెంట వెంటనే స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి పెట్టుబడులు ఎక్కువ అవుతాయి. కొంచెం మనకు మార్కెట్కు ఆశాజనకంగా లేదు. కాబట్టి కొంచెం తగ్గించుకొని తక్కువ మనకు పెద్ద మందులే పనిచేస్తాయని కాదు, చిన్న మందులు కూడా బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు కూడా ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా మనం స్ప్రే చేసుకోవాలి. ఎప్పటికీ పెద్ద మందులే స్ప్రే చేసుకుంటూ పోతే మనకు పెట్టుబడులు పెరుగుతాయి కానీ ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి రైతుల విషయాన్ని కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీకు తర్వాత తర్వాత వీడియోలో తక్కువ పెట్టుబడులని బెస్ట్ రిజల్ట్ వచ్చే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇప్పుడు మనకు నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇలా ఉంది మన తోట వచ్చి ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే కనుక వైరస్, కొంచెం బ్లాక్ త్రిప్స్, తర్వాత రెడ్ మైట్స్, ఈ మూడింటి సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. దాంతోపాటు తెగుళ్ళకు కూడా నేను స్ప్రేయింగ్ చేస్తా ఉన్నాను. ఆ కాంబినేషన్ ఏంటో ఒకసారి పూర్తిగా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా వస్తున్న రైతులు అయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా తోటి రైతు మిత్రులకైతే షేర్ చేయండి, చాలా వరకు రైతులకైతే ఉపయోగపడుతుంది. ఒకసారి నేను స్ప్రే చేసే మందుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను రండి.
ఇవే ఫ్రెండ్స్ ఈరోజు మనము స్ప్రే చేస్తున్న మందులు వచ్చేసి వీటి గురించి ఒక్కొక్కటి ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి మిట్ ఫ్రెండ్స్, అంటే మిటిగేట్ టెక్నికల్ అనేటువంటి మనకు ఫెన్ప్రాక్సిమేట్ 5% EC ఫార్ములేషన్లో ఉంటుంది మనకి. ఇది అన్ని రకాల నల్లి జాతులు, మనకి అన్ని రకాల నల్లి జాతులకు సంబంధించి ఎక్సలెంట్ వర్క్ అవుతుంది. ఇది Agro Life Science Private Limited వాళ్ళది. మనకు అదే టైచీ కంపెనీలో అఖి అని చెప్పేసి కూడా ఉంటుంది. మనకు ఈ టాటా కంపెనీలో సెడ్నా అని చెప్పేసి కూడా ఉంటుంది అనమాట. ఇదే టెక్నికల్. ఇది ఫెన్ప్రాక్సిమేట్ 5% EC. ఇది ఒక ఇన్సెక్ట్ సైడ్ గాను అక్కడ సైడ్ గాను అంటే తామర పురుగు పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు రెడ్ మైట్స్ మీద కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దాంతోపాటు ఈ మైట్స్ మీద అన్ని రకాల నల్లి జాతుల పైన ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. అంటే నల్లి జాతులు అంటే మనకు పసుపు కలర్, ఈ తెల్ల తెల్ల రకాల నల్లులు, అదేవిధంగా మనకు పసుపు కలర్ నల్లులు, ఎర్ర నల్లులు, చాలా రకాల నల్లులు ఉంటాయంట మనకు. దానికోసం దీన్ని స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. ఫెన్ప్రాక్సిమేట్ 5% EC formulation. ఇది వచ్చేసి ఎకరానికి 250 ml ఒక ఎకరానికి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట మనకి. ఇది వచ్చేసి మనకు తక్కువ కాస్ట్లోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు అనమాట. ఇది మనకు రెడ్ మైట్స్కి. ఈ రెడ్ మైట్స్ వల్లనే మనకి కొసలు అనేవి ఎర్రగా మాడిపోతూ ఉంటాయి ఈ కొసలు అనేవి. కాబట్టి అలాంటి సమస్య ఉన్నప్పుడే మనము ఇలాంటి మందుల్ని వాడుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి మనకు కీఫెన్. ఇది చాలా మందికి తెలిసిందే. టోలిఫెన్ఫైడ్ 15% EC అంటే మనకు టైచి. ఇది పిఐ కంపెనీలోనే కీఫెన్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్ ప్లస్ ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది అనమాట మనకి. ఇది ఫంగిసైడ్ అంటే ఏంటంటే మనకు స్టార్టింగ్ స్టేజ్లో ఏదైనా తెగులు వస్తే కూడా దాన్ని కంట్రోల్ చేయడానికి ఎఫెక్టివ్ అవుతుంది. అంటే అడిషనల్గా మనకి అడ్వాన్స్డ్గా ఏదైనా తెగులు ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది, కానీ వచ్చిన తర్వాత మాత్రం కంట్రోల్ చేయలేదు. ఓన్లీ అడ్వాన్స్గా కొద్ది వరకు ఏదైనా ఒక 5% దాకా ఏదైనా తెగులు ఉంటే కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇన్సెక్టిసైడ్గా అంటే మాత్రం ఇది మనకు బ్లాక్ త్రిప్స్ పైన ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మొక్క మంచి మెత్తదనం రావడానికి దోహదపడుతుంది. దాంతోపాటు మనకి త్రిప్స్, బ్లాక్ త్రిప్స్, ఈ తెల్ల నల్లులు, పసుపు నల్లులు ఇలాంటి అన్ని రకాల నల్లుల పైన కూడా ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కొద్ది వరకు దోమ మీద మాత్రమే దీని ప్రభావం అయితే ఉంటుంది అనమాట ఇది మనకు. కాకపోతే బ్లాక్ త్రిప్స్ మీద అయితే మంచి ఎఫెక్టివ్గా పనిచేయడానికి మందు అయితే దోహదపడుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు ఎకరానికి 500 ml దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడున్న ముద్ర తోటలో అయితే 500 ml ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది అనమాట ఇది మనకు కీఫెన్ అనేది మాత్రం. దానికి టైచ్ అని కూడా తెలుసు చాలా మందికి. ఇంకా చాలా రకాల కంపెనీలు ఉన్నాయి. ఇది టెక్నికల్ మాత్రం టోలిఫెన్ఫ్రైడ్ 15% EC ఫార్ములేషన్లో ఉండేది. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే ఎర్రనల్లి ఎక్కువ లేదనుకుంటే మీరు దీంట్లో పాస్మెట్ వేసుకోవచ్చు. మంచి కాంబినేషన్ కీఫెన్లో పాస్మెట్ కూడా. కాకపోతే ఇది కూడా మంచి కాంబినేషన్, ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. గడ్డుపూత సమస్య లాంటిది ఉంటే పాస్మెట్ వేసుకోండి, బాగుంటుంది మనకు, రిజల్ట్స్ కూడా బాగుంటాయి. లేదనుకుంటే ఓన్లీ రెడ్ మైట్స్, ఈ బ్లాక్ త్రిప్స్ ఉన్నాయనుకుంటే ఈ రెండు రకాల కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే కూడా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే మనకు క్యావెట్ ఫ్రెండ్స్. ఇది ఒక ఫంగిసైడ్ అనమాట మనకి. సుమిటోమో కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళది. దీంట్లో టెక్నికల్ కనుక మనం చూసుకుంటే మనకు టెబ్యూకోనజోల్ ఒకసారి చూడండి. టెబ్యూకోనజోల్ 25% WG రూపంలో ఉంటుంది అనమాట మనకి. ఇది టెబ్యూకోనజోల్ అనేది ఏంటంటే మనకు ఈ బూడిద తెగులకి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, పండాకు తెగుళ్ళకి, దాంతోపాటు కాయమచ్చకి, కాయకులుడికి మంచి ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఎక్సలెంట్గా దోహదపడుతుంది అనమాట. ఇది మనకు ఎకరానికి 250 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది అన్ని రకాల తెగుల సమస్యకైతే అయితే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. టెబ్యూకోనజోల్ అనేది మనకు తెలిసిందే. మనకు ఫోలిక్యూర్ అనే ఉంటుంది మనకు బేర్ కంపెనీలోన, ఇంకా బౌన్సర్ అని చెప్పి కూడా ఉంటుంది. చాలా రకాలుగా ఉన్నాయి. కాకపోతే అవి లిక్విడ్ ఫార్ములేషన్లో ఉంటాయి. ఇది వచ్చేసి మనకు ఈ పౌడర్ ఫార్ములేషన్లో ఉండడం అయితే జరిగిందనమాట. ఇది ఈ ఫంగిసైడ్ వచ్చేసి. కాబట్టి ఈ మూడింటి కాంబినేషన్లో ఇప్పుడు మనం మిరపలు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం. ఇది ఒక ఎర్రనల్లికి, దాంతోపాటు ఇది ఒక బ్లాక్ త్రిప్స్కి, దాంతోపాటు ఒక తెగుళ్ళకి, ఈ మూడింటి కాంబినేషన్లో ఇప్పుడు మనం స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే. Thanks for watching. Thank you very much.